హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఎంతో హెల్ది అయినా nuvvula laddu. చాలా హెల్దీ అండి ఇది. పిల్లలకి మనకి పీరియడ్స్ వచ్చి పిల్లలకి రోజుకు ఒకటి ఇవ్వడం వల్ల వాళ్ళకి పీరియడ్స్లో వచ్చి నొప్పి కానీ అలసట కానీ ఏమీ ఉండకుండా ఉంటుంది. రోజు పరగడుపునే ఒక లడ్డు ఇవ్వండి పిల్లలకి. ఎదిగిన పిల్లలకి, ఆడపిల్లలకి ఇవ్వడం వల్ల ఈ లడ్డు అనేది చాలా బలంగా తయారవుతారు, నడుములు గట్టిపడతాయి, ఎంతో హెల్తీగా ఉంటారండి, వీక్ అయిపోకుండా ఉంటారు పీరియడ్స్ టైంలో. పరగడుపునే ఈ లడ్డు ఒకటి తీసుకోవడం వల్ల చాలా చాలా మంచిది. దీని తయారీ విధానం అన్నది చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసి ఒక రెండు కప్పుల వరకు నువ్వులు తీసుకున్నానండి నేను. ఇలా నువ్వులు అన్నది సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ నువ్వులు వేగడానికి ఒక పావు గంట అయితే టైం పడుతుందండి. స్లోగా వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టి వేయించుకోకూడదు, మాడిపోతాయి, లోపల పచ్చి అన్నది ఉండిపోతుంది, వేగవు నువ్వులు. నువ్వులు అన్నది మంచి స్మెల్ వస్తా ఎర్రగా వేగేలాగా వేయించుకుందాం. దీనికోసం నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పట్టిందండి. చూడండి, ఇలా ఎర్రగా అయ్యి మంచి స్మెల్ వస్తా వేగిపోయినాయి కదా నువ్వులు అనేది. స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇలా సిమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేగినాయి కదా, వీటిని చల్లారి పెట్టుకోవాలండి. ఒక పది నిమిషాలు అయితే చల్లారిపోతాయి. ఫ్యాన్ కింద పెట్టుకుని చల్లారి పెట్టేసుకున్నాను నేను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ నువ్వులన్నదే మిక్సీ జార్లో వేసుకుని ముందు పొడిలా చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం నువ్వులు అక్కడక్కడ కనిపించేటట్టుగా ఇలా పొడి చేసుకుందాం. చూడండి, ఇలా చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. ఇందులో సగం నువ్వు పొడి అన్నది ఉంచుకుని ఇందులో బెల్లం వేసుకుంటున్నాను నేను. రెండు కప్పులు నువ్వులకి ఒక కప్పుడు బెల్లం అయితే సరిపోద్దండి స్వీటు, ఇంకా ఎక్కువ అవసరం ఉండదు, సరిపోద్ది. ఇలా బెల్లం కూడా అందులో వేసుకుని ఈ నువ్వు పొడి బెల్లం కలిసేటట్టుగా ఇలా ముద్ద అయ్యేటట్టుగా చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నువ్వు పొడి ఉంచుకుని అందులోనే బెల్లం వేసి మిక్సీ పడితే రెండు కలిపి మెత్తగా ఇలా ముద్దలా అవుతుందండి. చూడండి, దీన్ని ఒకసారి నువ్వుల్లోంచి మనకి ఆయిల్ వచ్చేటట్టుగా బాగా ఇలా నలుపుకోవాలి. ఇలా మనకు ఉండ అయ్యేటట్టుగా నలుపుకోవాలి. చూడండి, ఈజీగా ఉండ అయిపోతుంది కదా. నువ్వుల్లోంచి మనకి ఆయిల్ అన్నది వచ్చి బెల్లం కూడా వేసాం కదా, జిగురుదాంతో మనకి ఇలా చక్కగా లడ్డు అయితే రెడీ అయిపోద్ది. ఇందులో నెయ్యి కానీ ఏం వేయవలసిన అవసరం లేదండి, ఇలాగే పెట్టండి పిల్లలకి, చాలా బలంగా తయారవుతారు, హెల్తీగా ఉంటారు. అస్సలు పీరియడ్స్లో వచ్చి నొప్పి అది ఏమీ రాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.